కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించిన రిపోర్ట్ని, నివేదికనైతే ఆల్రెడీ అక్కడ సమర్పించడం జరిగింది. సమర్పించిన తర్వాత ఎన్నో ఆరోపణలు అయితే వస్తున్నాయి. అసలు ఇది కాళేశ్వరం రిపోర్ట్ కాదు, ఇది అంతా కూడా కాంగ్రెస్ రిపోర్ట్ అనే వ్యాఖ్యలు కూడా మనకి వినిపిస్తున్నాయి. దానికి సంబంధించినంత వరకు కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే బీజేపీ నాయకులు and Narsapur B J P M L A, contested M L A Murali Yadav అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్కారం.
సో ఏంటి చూసారా కాళేశ్వరం రిపోర్ట్?
ఇరవై నెలలుగా జరుగుతూనే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి ఆరోపణలు కూడా నిజం ఒక్కటి కూడా ఇప్పటివరకు ఏది నిజం తేల్చలేరు. గతంలో దశాబ్దాల పాటు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దశాబ్దాల పాటు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. అప్పుడున్న రాజీవ్ గాంధీతో కాంగ్రెస్ అంటేనే స్కామ్, స్కామ్ అంటేనే కాంగ్రెస్ అనే విధంగా ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. అప్పట్లో బోఫోర్స్ కుంభకోణంలో ఏం జరిగింది, కోల్ మైన్లో కూడా ఏం జరిగింది, ఎన్నో ఎంక్వైరీలు జరిగినాయి. ఎక్కడ కూడా కొంతమంది శిక్షకు కూడా అర్హులైనరు, ఎక్కడ కూడా దాని మీద తేల్చలేరు. కానీ ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్నే ఎగ్జాంపుల్ తీసుకొని ఒక ఒక పిల్లర్ కూలిపోతే దాని మీద విచారణ జరపడానికి వీళ్ళ దగ్గర అధికారంలోకి రాగానే ఇమ్మీడియట్గా శిక్ష చేస్తామని చెప్పిన ఈ Congress party Revanth Reddy P C Ghosh commission వేసినా కానీ దాంట్లో రిపోర్ట్లో అది మనం ఎక్కడ చూసినా కానీ ఒక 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 నివేదిక సమర్పిస్తప్పుడు అది కమిషనర్ వేసిన నివేదికలాగా లేదు, అది రే రేవంత్ రెడ్డి గారు వేసిన క్యాస్ దానిలాగా ఉంది.
మరి ఎలా ఉంది అంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇస్తారు?
అంటే ఎందుకు వేసారంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఇన్ని రోజులు అయింది, ఇప్పటివరకు ఒక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుని కూడా జైల్లో పెట్టలేడు, ఒక నాయకులను కూడా శిక్షించలేడు. అంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్ముక్కై ఇదంతా డ్రామా చేస్తున్నట్టు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
అంటే వీళ్ళిద్దరు కుంభకైతే వచ్చేదేంటి? అండ్ ఇంకొకటి కుంభక్ అయ్యారు అంటున్నారు కదా, ఎక్కడ కనిపించారు మీకు కుంభక్ అయినట్టు?
అంటే వీళ్ళు అధికారంలోకి రాగానే నిజాలన్నీ బయట పెడతాం, దోషులను శిక్షకు పంపిస్తామని ఈ రోజు వరకు ఒక్క నాయకుని కానీ ఒక్క అధికారిని కానీ ఎవరైనా జైల్లో పెట్టిరా, ఏమన్నా విచారణ జరిపిరా? వాళ్ళు ఇంకా విచారణ పేరుతోనే సాగదీస్తూనే ఉన్నారు. నిజమైన దోషులు ఎవరు వాళ్ళకి తెలుసు, నిజమైన దోషులు ఎవరో తెలిసినా ఈ రోజు వరకు కూడా ఒక్కరిని కూడా జైలుకు పంపలేదు.
అంటే విచారణకి పిలిచారు కదా, ఫస్ట్ ఫస్ట్ విచారణ అనేది ఖచ్చితంగా జరగాలి. మరి అలాంటిది విచారణ జరిగింది కదా.
విచారణ మీద ఈ నమ్మకం ఉన్న నాయకులు అందరిని పిలిచినా వాళ్ళు వచ్చి నిజం విచారణ మీద నమ్మకం ఉంది వచ్చి చెప్పిర్రు, వాస్తవాలు చెప్తున్నారు. అదంతా కూడా పక్కన పెట్టి అదే దాన్ని కంటిన్యూగా చేస్తున్నారు. అదే ఒక ఎగ్జాంపుల్ చెప్దాం. ఇప్పుడు సపోజ్ ఎక్కడన్నా ఇదివరకు జరిగిన స్కామ్లలో ఆర్థిక శాఖ మంత్రిని పిలిచిరా? ఎక్కడ కూడా పిలవలే. ఓకే, ఇప్పుడు పిలిచిర్రు, అయినా చట్టం మీద నమ్మకం ఉంది, విచారణ మీద నమ్మకం ఉంది కాబట్టి పోయి నిజాలు చెప్తున్నారు. కానీ నిజం చెప్పినా కానీ ఇప్పటి వరకు ఒక్క నాయకుని కూడా బీఆర్ఎస్ నాయకుని శిక్షించిరా? వాళ్ళకు తెలుసు ఎవరు దోషం, ఎవరు ఎవరు తప్పు చేసిరు, ఎవరు ఇవన్నీ ఎస్టిమేషన్లు మార్చారన్న సంగతి తెలిసి కూడా ఇప్పటివరకు పెట్టలేరు. కేవలం ఈ ఒక్క దాంట్లోనే, కాళేశ్వరం దాంట్లోనే ఆర్థిక మంత్రిని పిలిచారు. ఒకటే అధికారి గతంలో చాలా కాలంగా ఒకటే అధికారి ఫైనాన్స్ కమిషనర్గా ఉన్నప్పుడు ఇప్పటిదాకా మొన్నటి వరకు ఆయన్నే కంటిన్యూ జరిగితే అధికారులకు అధికారులు ఉన్న వాళ్ళ మీద చట్టాలు జరగకుండా, వాళ్ళ సాయం జరగకుండా ఒక మంత్రి మీదనే ఎంక్వైరీకి పిలిచి పేర్లు నమోదు చేసి రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం చేస్తారు తప్ప ఇది నిజమైన కాదు. ఇప్పుడు ఒక వ్యక్తిని ఉదాహరణకు గతంలో జరిగిన ఎన్నో స్కామ్లు ఉన్నాయి, చాలా స్కామ్లు, పెద్ద పెద్ద స్కామ్లు ఉన్నాయి, శిక్షలు కూడా పడ్డాయి ఈ కాంగ్రెస్ హయాంలో. కోల్ మైన్ స్కామ్ కావచ్చు రెండు వేల పదిలో, తర్వాత స్పోర్ట్స్ స్కీమ్ కావచ్చు, దాంట్లో ఉన్న స్కామ్ కావచ్చు, అట్లా జరిగిన దాంట్లో ఏవి కూడా జరపలే. కాబట్టి మేమేమంటున్నామంటే ప్రజలకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఈ కాళేశ్వరం మీద వాళ్ళు కుమ్ముక్క ఇదంతా చేస్తున్నారు. ఒకవేళ ఆర్థిక శాఖ మంత్రి ఇన్వాల్వ్ చేస్తే గతంలో ఎక్కడైనా స్కామ్లలో ఆర్థిక శాఖ మంత్రి ఇన్వాల్వ్ చేసినట్టయితే ఇప్పుడు చేస్తే ఆర్థిక శాఖ మంత్రి ఆర్థిక శాఖ అయినా సరే కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఆర్థిక శాఖ మంత్రికి ఏమైనా సంబంధం ఉంటుందా? దానికి కమిటీ ఉంటుంది, కాళేశ్వరం కమిటీ ఉంటుంది, ప్రాజెక్టుల కమిటీ ఉంటుంది. ఆర్థిక శాఖ మంత్రి పని ఆర్థిక శాఖ మంత్రి, అవి నిజంగా ఆర్థిక శాఖ పరిధిలో ఉండేవి. దానికో దానికో సపరేట్గా మినిస్టర్ ఉంటాడు, సీఎం ఛాంబర్లో జరిగే స్కీమ్లు అవి. ఆ స్కీమ్లలో ఆర్థిక శాఖ మంత్రి గతంలో జరిగిన విచారణ జరిపినట్టు జరపలేరు. ఇప్పుడు ఎవరిని చూసినా కేవలం రాజకీయంగా eatalarajender గారిని టార్గెట్ చేసి, ఒక బీజేపీ నాయకుని టార్గెట్ చేసి, ఒక బీసీ నాయకుని టార్గెట్ చేసి చేస్తున్నట్టు స్పష్టంగా కనపడుతుంది.
రైట్. ఇప్పుడు మీరు అన్నారు కేవలం ఈటల రాజేందర్ని అండ్ బీసీ నాయకుడు బీజేపీ కాబట్టే వాళ్ళు టార్గెట్ చేశారంటున్నారు కదా. టార్గెట్ చేస్తే అవతల రెండు పార్టీలకి ఏమొస్తుంది?
అంటే ఒక ఇప్పుడు eatalarajender అంటే ఆయన బీజేపీ దేశంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్న గతంలో జరిగిన కుంభకోణాలు కానీ, ఇప్పుడు జరుగుతున్న భూ భూ కుంభకోణాలు కానీ, కుంభకోణాలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఒక నిజమైన బీసీ నాయకుని ముఖ్యమంత్రిగా చేయాలని గతంలో ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల ముందు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈటల రాజేందర్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యాలు వీళ్ళకి లేవు. ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు కాబట్టి ప్రజానాయకుని ఎదుర్కోవాలంటే వేరే రకంగా ఇండైరెక్ట్గా రాజకీయంగా టార్గెట్ చేసి ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు. అది జరుగుతున్నది క్లియర్ కనపడుతుంది.
అంటే రిపోర్ట్లో కూడా ఈటల ఇంటిగ్రిటీ గురించి మాట్లాడారు కదా, మరి ఏమంటారు దాని గురించి?
ఈటల ఇంటిగ్రిటీ గురించి గతంలో ఎంక్వైరీ జరిగిన వాళ్ళకి తెలుసు, ఆ ఎంక్వైరీ చేస్తున్న వాళ్ళకి తెలుసు. ఈటల మచ్చలేని నాయకుడు, ఆయన ఎలాంటి ఆయన ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు కానీ, ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు కానీ ఎక్కడ కూడా కుంభకోణాల జోలికోడు. ఆయన ప్రజా క్షేత్రంలోనే ప్రజలతోనే పనిచేసే నాయకుడిగా ఉంటాడు. కాబట్టి ఆయన మీద మచ్చ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు కానీ అది ఎక్కడ కూడా ఎక్కడ ఆధారాలు ఉంటే చూపెట్టమనండి. ఆయన కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పదే పదే చెప్తున్నాడు, కేవలం బురద జల్లే ప్రయత్నం చేస్తారు తప్ప నిజంలో నిజంగా ఒక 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 ఎస్టిమేషన్ చేసినా, ఒక ప్రణాళిక తయారు చేసినా దానికి ఒక అధికారులు ఉంటారు. ఆ అధికారుల మీద చర్యలు ఉన్నాయి. ఒక అధికారి మీద చర్యలు ఉన్నాయి. కాళేశ్వరంలో ఇప్పటిదాకా ఎంక్వైరీ చేస్తారు, పదే పదే ఎంక్వైరీ చేస్తారు, రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు రిపోర్ట్ అనేది ఒక ఒక కమిషనర్ వేయాల్సిన రిపోర్ట్, ఎంక్వైరీ రిపోర్ట్ ఒక కమిషనర్ వేయాలి. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి వేసి పిఎస్ ఘోష్ గారిని పెట్టేసి అది రిపోర్ట్ ఇస్తున్నాం, అది రిపోర్ట్ ఇస్తే బహిరంగంగా పెట్టాలి ఏం జరుగుతుందని. అట్లా పెట్టకుండా వాళ్ళు వాళ్ళు వేసుకొని ఎంక్వైరీ చేసి ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి ఇదంతా జరుగుతుందని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. గతంలో కాళేశ్వరంలో జరిగిన అవకతవకల గురించి కానీ, కాళేశ్వరం పనులు జరుగుతున్నప్పుడు కానీ ఆర్థిక శాఖ మంత్రి ఎన్నిసార్లు పోయిండు, ఏం జరిగిందని కేవలం రాజకీయంగా దురుద్దేశపూర్వకంగా eatalarajender అనేట ఆయన వ్యక్తిని ఎదుర్కొనే సత్తా లేక ఈ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఆడుతున్న నాటకంలో భాగంగానే ఆర్థిక శాఖ మంత్రి ఇన్వాల్వ్ చేస్తున్న స్పష్టంగా కనపడుతుంది.
రైట్. అంటే కేసీఆర్ అవినీతి ఇక్కడ బయటపడలేదంటారా ఆ రిపోర్ట్లలో?
కేసీఆర్ అవినీతి బయటపడితే కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, కేసీఆర్ను రిమైండ్ చేయాలి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి. మరి అదంతా తీసిపెట్టి ఇంకొక థర్డ్ పర్సన్ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు?
అంటే రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ ని అరెస్ట్ చెయ్యట్లేదు అని అంటే వీళ్ళు కాలయాపన చేస్తున్నారని మనం అనుకోవచ్చు అంటారా? అంటే అసెంబ్లీకి వెళ్తున్నారు కదా, అసెంబ్లీకి వెళ్దాం చర్చిద్దాం అని పిలుస్తున్నారు, అంటే దీని వెనకాల ఏముందని మనం అనుకోవచ్చు?
వంద శాతం ఇప్పుడు కాళేశ్వరంలో జరిగిన కుంభకోణంలో ఈరోజు ఇన్ని రోజుల వరకు చర్యలు జరుగుతున్నాం అంటే ఇంట్లో వీళ్ళకు కూడా ముడుపులు ఉన్నాయి అన్నట్లు లెక్క. ఎందుకంటే ప్రజలందరూ కూడా వీళ్ళని గమనిస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నిజంగా పలాని విషయంలో చర్యలు తీసుకున్నట్టు ప్రూవ్ చేయండి. గతంలో కూడా అంటే కాంగ్రెస్ అంటేనే కుంభకోణాల నిలయం. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం బోఫోర్స్ కుంభకోణం కాడికి వెళ్ళి జరిగితే మొన్న అధికారంలోకి వచ్చిన అప్పటికి జరిగిన స్కామ్లు అన్నిట్లను కూడా ఎగ్జాంపుల్ తీసుకుంటే, కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడనన్నా విచారణ జరిపి టీఆర్ఎస్ వాళ్ళ మీద చర్యలు జరిగినాయా? ఎన్నో స్కామ్లు ఉన్నాయి, జరగలేవు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఒక స్టేజ్లో డౌన్ అయిపోయింది కాబట్టి, అధికారం కోల్పోయింది కాబట్టి ఇప్పుడు eatalarajender అన్న ఆయన బీజేపీ ఆయననే టార్గెట్ చేయాలన్న ఉద్దేశంతో ఇదంతా జరుపుతున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ నిజంగానే వీళ్ళు ఇరవై నెలల కాలంలో ఎవరినైనా ఒకరిని ఆధారాలు ఉన్నా అని రిమైండ్ చేయకపోవడంలో కారణం ఏంటిది? కాబట్టి వీళ్ళు ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కుమ్ముక ఇది ఆడుతున్న నాటకం.
అంటే ఎక్కడా కూడా ఇప్పటిదాకా ఇప్పటిదాకా మీరు అన్నట్టుగా ఏ కుంభకోణాలు జరిగినా కూడా ఎక్కడ మంత్రి పేరు మంత్రి గురించి ప్రస్తావన రాలేదు. కానీ ఇక్కడ తెలంగాణలో మొట్టమొదటిసారిగా వచ్చింది అని అంటే దీన్ని మనము నిజంగానే అంటే ఈటలని కావాలని చెప్పే పాయింట్అవుట్ చేస్తున్నారా?
అది స్పష్టంగా కనపడుతుంది, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, చర్చ కూడా జరుపుకుంటారు. eatalarajender ఏంటిది, ఈ దీంట్లో ఇన్వాల్వ్ చేయడం ఏంటిది? ఆయన ఆర్థిక శాఖ మంత్రిని ఎక్కడ కూడా ఇప్పటివరకు జరిగిన చరిత్రలు ఎక్కడ కూడా పిలవలే. ఇది మొదటిసారి కాళేశ్వరం దాంట్లో eatalarajender గారిని పిలుస్తున్నారు. అయినా సరే ఆయన ఎప్పుడు పిలిచినా పోతున్నాడు, చెప్తున్నాడు, ఆ జరిగిన వాస్తవాలు చెప్తున్నాడు. కానీ ఇప్పటిదాకా దోషులను శిక్షించకుండా మభ్యపెట్టి మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న నాటకాలను ప్రజలు గమనిస్తారు.
దాదాపు పదహారు నెలల నుంచి జరుగుతున్న ఈ విచారణలో ఇప్పటిదాకా ప్రాజెక్ట్ అసలు ప్రాజెక్ట్ నిర్వహించిన వాళ్ళు మెగా మెగా కంపెనీ ఇప్పటిదాకా దాని ప్రస్తావన కూడా కనీసం ఎత్తలేదు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ జరిగిన కుంభకోణం ఒక ఒక డిపార్ట్మెంట్ చూడాలి, డిపార్ట్మెంట్ తర్వాత కాంట్రాక్టర్ చూడాలి, దానికి ఒక వ్యవధి ఉంటుంది. ఇప్పుడు ఎస్టిమేషన్స్ అన్నీ మార్చారు, ఎస్టిమేషన్స్ అన్నీ మార్చిన దానికి బాధ్యులు ఎవరో వాళ్ళ రిపోర్ట్లలో తెలిసింది. అవన్నీ వదిలిపెట్టి కేవలం ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ ఉన్న మంత్రిని పిలవడంలో ఆంతర్యం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కదా. మెగా వాళ్ళని కావచ్చు, ఇంజనీర్లను కావచ్చు, లేకపోతే డిజైన్స్ మార్చిన వాళ్ళని కావచ్చు, ఎస్టిమేషన్ మార్చిన వాళ్ళ మీద చర్యలు జరగాలి, ఎందుకు మార్చారు అన్నది. కానీ అదంతా పక్కన పెట్టి అదంతా పదహారు నెలల నుంచి కాలయాపన చేసుకుంటూ ఇప్పుడు రిపోర్ట్ చదివి దాంట్లో కొత్త పేరుని యాడ్ చేసి ఆర్థిక శాఖ మంత్రి కూడా ఇన్వాల్వ్ చేస్తున్నామని చెప్పడం ఇది నిజంగా కూడా సరైంది కాదు. వీళ్ళు చేస్తున్నది వంద శాతం తప్పని ప్రజలు గమనిస్తారు.
సో ఈ పదహారు నెలల వ్యవధిలో ఓకే కొత్త కొత్తగా పేర్లు తీసుకొచ్చారన్నారు, ముందు నుంచి లేని మధ్యలో ఈటల గారి పేరు వచ్చింది. మరి ఈటలని పాయింట్అవుట్ చేయడం వల్ల ఇప్పుడు ఈటలకి ఏమైనా నెగిటివ్ జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఈటెల చరిత్రను మనం తీసుకున్నట్టయితే ఆయన ముందు నుంచి కూడా ఎక్కడ కూడా కుంభకోణాల జోలికి కానీ, ఆయన మచ్చలేని నాయకుడు, నిజాయితీ గల నాయకుడు, అన్ని పార్టీలు ప్రశంసించే నాయకుడు. ఈవెన్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఏది ప్రశ్నించినా ముక్కుసూటిగా ప్రశ్నించే ప్రజానాయకుడు. అట్లాంటి నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఇంకో అధికారంకి వస్తే మా అందరు ఆటలు చెల్లే అని చెప్పేసి రెండు పార్టీలో ఆడుతున్న నాటకం, డ్రామా. ఇది వంద శాతం నిజమైన కమిషనర్ కాదు. ఇది కూడా ఇది పిఎస్ ఘోష్ గారు వేసిన కమిషనర్ గారు, రేవంత్ రెడ్డి గారు వేసుకున్న కమిషనర్. ఇది ఎంక్వైరీ కమిషనర్ వేస్తే అందరికి తెలిసారు కాబట్టి ఇది అట్లా వేసింది కాదు. కాబట్టి వీళ్ళు చేస్తున్న తప్పని ప్రజలు గమనిస్తున్నారు.
అంటే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికనే తప్పంటున్నారా మీరు?
ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, నివేదిక తప్పనట్లేదు. నిజమైన దోషులను పక్కన పెట్టి వేరే వాళ్ళ పేర్లు ఎందుకు యాడ్ చేస్తున్నారు? ఎప్పుడు ఎంక్వైరీకి పిలిచిన eatalarajender గారు వచ్చి చెప్తున్నారు కదా, ఆయన పేరు ఎందుకు తీసుకొస్తున్నారు? గతంలో జరిగిన ఎంక్వైరీలలో ఆర్థిక శాఖ మంత్రి ఎక్కడన్నా ఏ రాష్ట్రంలో జరిగిన కుంభకోణంలో కానీ దేశంలో జరిగిన కుంభకోణంలో కానీ ఆర్థిక శాఖ మంత్రి నియమాలు చేసిరా? చేయలేరు. ఇప్పుడు ఎందుకు చేస్తారు? ఒక కాళేశ్వరం లేదు అటు ఉద్దేశపూర్వకంగా బురద జల్లి మీద వేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి అది అవాస్తవాన్ని ప్రజలు గమనిస్తున్నారు.
రైట్. మరి ఇందులో రామకృష్ణారావు పేరు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇవన్నీ ఈ పా ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా ముడుపులు చెల్లినాయి కాబట్టి కొంతమంది పేర్లను పక్క పెట్టేసి వాళ్ళ వీళ్ళ పేర్లనే ప్రస్తావన తీసుకొచ్చి దాన్ని మసిపూసి మారగా క్లోజ్ చేద్దామని అంటున్నారు. కానీ ప్రజలు ఇంత పెద్ద కుంభకోణం జరిగిన తర్వాత నిజమైన దోషులను ఎందుకు శిక్ష, రేపు ఎన్నికలలో పోతే ఏమైంది కాళేశ్వరం అని అడిగే పరిస్థితి కాంగ్రెస్కు ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో చెప్పిన ఏది కూడా అమలు చేయలేదు కాబట్టి ఇది కూడా చేసే చేతగాంతనం ఉంది కాబట్టి కప్పిపుచ్చడానికి ఇదంతా చేస్తారు.
ఓకే, అంటే ఇక్కడ స్టేట్ లో సరిగ్గా విచారణ జరగలేదు అని మీరు అంటున్నారు. మరి ఇది సెంట్రల్ కి కూడా మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదు తీసుకోవాలి అని చెప్పి?
చాలాసార్లు చెప్తారు అందరు కూడా, ఇది నిజమైన ఎంక్వైరీ జరగాలి, దోషులకు శిక్ష పడాలంటే ఈ కేసును సిబిఐకి అప్పగించాలి. అప్పగించినట్టయితేనే నిజమైన విచారణ కేంద్ర ప్రభుత్వం జరుపుతుంది. కాబట్టి అందరూ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇది దోషులకు శిక్ష పడాలంటే ఈ రాష్ట్రంలో వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తోని కాదు. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వానికి సిబిఐ విచారణకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న విషయం వాస్తవం. అట్లా ఇచ్చినట్టయితే దోషులు బయటకు వస్తారు, నిజం నిజంగా దోషులకు శిక్ష పడుతుంది.
కానీ అందరూ అంటుంది ఏంటి అని అంటే ఒకవేళ ఈ కేసు సిబిఐకి వెళ్తే అటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కుమ్మక్కైతది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరేమంటారు?
అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎస్కేప్ కావడానికి అంటే not only ఎన్నికల దగ్గర పడుతున్నాయి, లోకల్ బాడీస్ ఎన్నికలు కాబట్టి ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకే ఇట్లాంటి జరిపేది ఉంటే ఇప్పటివరకు ఒక్క ఒక్క దోషినైనా శిక్షిస్తారు కదా ఇరవై నెలల కాలంలో. ఇప్పటివరకు ఒక్కరిని కూడా మేము అధికారంలోకి రాగానే ఒక్క నెలలనే జైల్లో పెడతాం కాళేశ్వరంలో, ఇప్పటిదాకా ఎందుకు పెట్టలేరు? అంటే వీళ్ళకు కూడా ముడుపులు చెందినాయి, వీళ్ళు కూడా దాంట్లో వాటాదారులు కాబట్టి ఇవాళ మేము సిబిఐ విచారణ ఏదో ఎంత పెద్ద దోషి అయినా సరే, ఎంత పెద్ద నేరస్తుడైనా సరే సిబిఐ విచారణ జరిగితే నిజంగా దోషులు పడతాయి. కేంద్ర ప్రభుత్వంకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక చిన్న కాబట్టి గతంలో కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాలు.
ఏమో మారారేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎప్పుడు అలానే ఉంటారా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారిందంటే ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మారితే ఇచ్చిన ఎన్నికల హామీలు ఒకటని అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తారు కదా. ఇప్పుడు ప్రజలు అంటారు గ్రామాలకి ఏం పెట్టుకు
ఎందుకు అమలు చేయట్లేదా? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రు, మీ బీజేపీ వాళ్ళే ముందుకు పంపించట్లేదని చెప్పి కూడా వాళ్ళు అటు అంటున్నారు కదా.
అది వాళ్ళు దాన్ని తప్పుదో పట్టించడానికి ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పి దాంట్లో టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ అని తప్పుడు తప్పుడు చేసారు కాబట్టి వాళ్ళకి అది లేదు. వాళ్ళు ఒకరు నిజంగా చేస్తే ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు ఎన్నికలకి ఇప్పుడు ఎన్నికల సమయం అయిపోయి వన్ ఇయర్ అయింది స్థానిక సమయం ఎన్నికలు. ఎందుకు ఎన్నికలకు పోతలేరు? వాళ్ళకి ఎన్నికలకు పోతే ఎదురీతి వస్తుంది. ఇవాళ ఒక్క సర్పంచ్ ఒక ఎంపీటీసీ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి ఆ దమ్ము ధైర్యం లేక ఇవన్నీ సాకులు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఏమంటారు ఫైనల్ గా ఈ కాళేశ్వరంది ఇప్పుడు ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ కి సంబంధించినంత వరకు కూడా సిబిఐకి అప్పచెప్పాలి అంతేనా?
వంద శాతం సిబిఐ విచారణ జరిపించి నిజమైన ద్రోహులను శిక్ష పడే విధంగా చేయాలి. ఈ నివేదికలు అన్నీ కూడా వీళ్ళు వేసుకున్న కాంగ్రెస్ నివేదికలు, ఇది రేవంత్ రెడ్డి గారు వేసుకున్న నివేదిక, ఇది వంద శాతం తప్పు. ఎందుకంటే విచారణ జరిగేటప్పుడు నిజమైన నిజాయితీగా జరిపే విజయాలు ఉండాలి, అప్పుడు ప్రజలు గమనిస్తారు. వీళ్ళు చేస్తున్న అవినీతి కుంభకోణాలు, వాళ్ళు అవినీతి చేస్తే వీళ్ళు అవినీతిని కాపాడుతున్నారు కాబట్టి వీళ్ళు కూడా దోషులుగానే ప్రజలు గమనిస్తున్నారు.
కానీ కేసీఆర్ అందరినీ కూడా అంటే ముఖ్య నేతలని పిలిపించి మీరెవ్వరు ఆందోళన చెందకండి, బీఆర్ఎస్ లో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఒక పక్క కేసీఆర్ చెప్తున్నా చెప్తున్నారు కదా.
ఎందుకు కేసీఆర్ గారు మీరు భయపడకురి, నేను రేవంత్ రెడ్డితో ఆల్రెడీ మాట్లాడినా మనకు అందులో ఏం జరగదు, మనం పక్కకున్న eatalarajender మీద పడేద్దాం అని చెప్పేసి ఆలోచనతో అంటున్న మాట ఉండొచ్చు. కానీ నిజంగా ఇలా ప్రజలకు కూడా తెలుసు కదా, కాళేశ్వరంలో భూములు పోయిన వాళ్ళకి తెలుసు, kaleswaramproject జరిగిన మేడిగడ్డ కాడ ఎందుకు కుంగిపోయిందన్నది తెలుసు, ఎంత స్పీడ్గా చేసిరన్నది తెలుసు, డిజైన్లు ఎవరు మార్చిరన్నది తెలుసు, ఎస్టిమేషన్లు ఎవరు మార్చి డబ్బులు ఎక్కువ చేసిరన్నది తెలుసు. కాబట్టి బీఆర్ బీఆర్ఎస్లకు శిక్ష పడదని నమ్మకంగా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డితో మాట్లాడుకున్నారు కాబట్టి వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. ఆల్రెడీ ఇరవై నెలలు గడిచింది, పదహారు నెలల నుంచి ఎంక్వైరీ జరుగుతుంది, ఇంకా ఆరు నెలలైనా ఎంక్వైరీ జరగదు. ఇది సిబిఐ ఎంక్వైరీ జరిగితేనే నిజమైన శిక్ష పడతా అని చెప్పేసి వీళ్ళు సిబిఐకి ఇవ్వట్లేదు.
కానీ ఒక పక్క ఇంకొ ఇంకొక వార్త వినిపిస్తుంది, మాటలు వినిపిస్తున్నాయి, అరెస్ట్ అయినా కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, న్యాయపరంగా మనం ముందుకు వెళ్దాం. మరి దీన్నేమంటారు? న్యాయపరంగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారే.
అంటే ఏదన్నా చీకటి ఒప్పందాలు జరిగినప్పుడు విచారణ లోపాలు జరుగుతాయి కదా. ఇప్పుడు అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు ఒక ఒక కమిషనరు ఒక కమిషనరు గవర్నమెంట్ గవర్నమెంట్ వస్తే చాలా కాలంగా ఆర్థిక శాఖకు ఒక కమిషనర్ ఉన్నాడు, అదే కమిషనర్ కింద ఇంకా అడిషనల్గా ఉన్నారు. వాళ్ళు ఎవ్వరి పేర్లు కూడా ప్రస్తావన తీయకుండా ఆర్థిక శాఖ మంత్రి ప్రస్తావన తీస్తున్నారంటే ఇక్కడ eatalarajender గారిని టార్గెట్ చేసినట్టు మనకు స్పష్టంగా కనపడుతుంది కదా. ఇప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి కాక దానికి సంబంధించిన వ్యవస్థ ఉంది, కాళేశ్వరంకి సంబంధించిన వ్యవస్థ ఉంది, దానికి ఒక శాఖ మంత్రి ఉన్నాడు. వాళ్ళ మీద మొదలు చర్యలు జరగకుండా ఈ ఈ చర్యలను తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళంతా ధైర్యంగా ఇన్ని రోజులు ఇంకా ధైర్యంగా ఉన్నారంటే మాకు రేవంత్ రెడ్డి ఉన్న గవర్నమెంట్, రేవంత్ రెడ్డి ఉన్న రోజులు ఏం జరగదు, ఈ విచారణ సిబిఐకి ఇస్తలేడు కాబట్టి సిబిఐకి ఇస్తేనే మేము శిక్షార్హులం అవుతాం, అప్పటిదాకా మేము సేఫ్ ఉంటామన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు.
సో
కాబట్టి రేవంత్ రెడ్డి కూడా అదేవిధంగా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని ఇదంతా జరుపుతారు.
మరి అసెంబ్లీలో చర్చ పెడదాము రండి అని పిలుస్తున్నారు కదా రేవంత్ రెడ్డి ఒక పక్క.
అసెంబ్లీలో చర్చ పెట్టిన ఎప్పుడు నివేదిక అసెంబ్లీలో చర్చ పెట్టినా మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. బీజేపీ పార్టీ వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నారు. బీజేపీ పార్టీకి దీంట్లో సంబంధం లేదు కదా. కాబట్టి చర్చ పెడితే ఎవరు రావాలి? టీఆర్ఎస్ వాళ్ళు రావాలి. వీళ్ళు ఆల్రెడీ మాట్లాడుకునే ఉన్నారు కాబట్టి, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుకో ఉన్నారు కాబట్టి వాళ్ళు చర్చకు రానట్టు, వీళ్ళు పిలుస్తున్నట్టు వాళ్ళు రానట్టు నటిస్తుంటారు. ఇదంతా ప్రజలను పిచ్చోళ్ళని చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ప్రజలు అన్ని విషయాలు కూడా గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ కాళేశ్వరంలో తప్పు చేసిన వాళ్ళకి కానీ తప్పకుండా శిక్షలు పడతాయి. సిబిఐ విచారణ జరగాలి. సిబిఐ విచారణ జరిగినట్టయితే తప్పకుండా వీళ్ళకి శిక్షలు పడతాయని అందరూ ప్రజలు నమ్ముతున్నారు.
ఓకే, సో ఫైనల్ గా ఇక్కడ ఈటలది ఎక్కడా కూడా తప్పు లేదంటారా?
ఈటలది తప్పు లేదని నేను కాదు, ప్రజలందరూ అంటారు. ఎక్కడన్నా ఆర్థిక శాఖకు సంబంధం ఉండదు, ముఖ్యమంత్రి దానికి సంబంధిత మంత్రులు దానికి సంబంధించిన వ్యవస్థనే చేస్తుంది. కాబట్టి ఒకవేళ ముఖ్య అక్కడ ఏ ఏ ఆర్థిక శాఖ మంత్రి అయినా ముఖ్యమంత్రికి అనుకూలంగానే ఉంటాడు. కాబట్టి వాళ్ళు డిజైన్ను మార్చినా ఆయనకు సంబంధం ఉండదు. కాబట్టి ఇదివరకు జరిగిన విచారణ కూడా ఎగ్జాంపుల్ తీసుకుంటారు. అందుకనే ఒకవేళ ఉంటే మాత్రం ఆయన కూడా శిక్షార్హుడే. కానీ ప్రజలు నమ్మట్లేదు, ఆయన నమ్మట్లేదు. ఈ శాఖకు కూడా సంబంధం ఉండదు, ఆర్థిక శాఖకు సంబంధం ఉండదు. కేవలము eatalarajender అన్నట్టు ఆయనకు ఒక మచ్చ తీసుకురావాలనే ప్రయత్నంలో రెండు పార్టీలు కలిసి ఆడుతున్న నాటకంగా ప్రజలు గమనిస్తున్నారు. ఒకవేళ వీళ్ళకి నిజంగా దాని మీద పూర్తి విచారణ జరగాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంటే సిబిఐ విచారణకి ఏమనండి, నిజానిజాలు తేలుతాయి.
అక్కడ మీరు మాట్లాడుకుంటే
అట్లా మాట్లాడుకునే అవసరం కూడా ఉండదు కదా. ఎందుకంటే ఇది ఇది దేశానికి సంబంధించిన ఇది కాదు. కుంభకోణం ఈ రాష్ట్రంలో జరిగింది. విపరీతమైన అప్పులు తీసుకొచ్చి, ఎక్కువ వడ్డీలకు అప్పులు తీసుకొచ్చి చేరాని పనులు చేసారు కాబట్టి దాని మీద ప్రజలు, ఇదంతా ప్రజల ఆస్తి కాబట్టి ప్రజలు గమనిస్తారు. ఒకవేళ బీజేపీ పార్టీ కూడా అట్లా చేస్తే ప్రజలు అప్పుడు బీజేపీ పార్టీని కూడా నమ్మే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏ విచారణ జరిగినా దేశంలో కానీ, ఏ విచారణ జరిగినా ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో ఏ విచారణ జరిగినా సిబిఐ మీద పూర్తిగా విశ్వాసం ఉంది, విచారణ జరుపుతారు కాబట్టి శిక్షలను అర్హులు చేస్తారు. ఒకవేళ వీళ్ళు పాత్రదారులు కారు కాబట్టి, ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు పాత్రదారులు కాబట్టి వీళ్ళు వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారు కాబట్టి వీళ్ళు వాళ్ళు కుమ్ముక్క అవుతుంది. బీజేపీకి అవసరం లేదు కదా. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది ఎవరు కాబట్టి అది గమనిస్తారు.
ఓకే, ఇంకొక డౌట్ ఉంది. అక్కడ అధికార అధికారులు పనిచేసినారు, లైక్ ఇంజనీరింగ్ ఎగ్జిక్యూటివ్ కానివ్వండి, లేకపోతే ఇరిగేషన్ ఎండి కానివ్వండి, వీళ్ళ దగ్గరనే దాదాపు చాలా వరకు అక్రమాస్తులు ఉన్నాయని చెప్పి కూడా ఈడీ రైడ్లు చేశాయి, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, విచారణ కూడా చేపట్టారు. అంటే జస్ట్ ఒక అధికారుల దగ్గరనే ఇలా ఉంటే ఆ నాయకులు కర్మ కర్త క్రియ అని చెప్పి చేసిన వాళ్ళ దగ్గర ఎంత ఉండొచ్చని మీరు భావిస్తున్నారు?
ఉన్న సంగతి వీళ్ళకి తెలుసు, ఉన్న సంగతి వీళ్ళకి తెలుసు, దాంట్లో లోపాలు జరిగిన విషయాలు తెలుసు. అధికారుల మీద ఈడీ రైడ్స్ జరిగితే డబ్బుల విషయం, ఎవరైనా ఆర్థిక శాఖ మంత్రి మోటార్లు కొనే దగ్గర ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? మనం కామన్ పీపుల్ కూడా ఆలోచిస్తే ఒక చిన్న వ్యవస్థ, ఒక గ్రామ పంచాయతీ నడవాలంటే సర్పంచ్ మీటింగ్ పెట్టి విచారణ చేస్తారు. కాబట్టి ఒక అసెంబ్లీలో తీర్మానం చేసిన విచార ఇప్పుడు ఏమంటారు ఎస్టిమేషన్స్ మార్చిన, ప్రాంతాలు మార్చిన, అదంతా అధికారులను పక్క పెట్టి ముఖ్యమంత్రి చేసింది ఇదంతా నిర్ధారణలో తేలింది. తేలినాక కూడా చర్యలు చేస్తలేరంటే వాళ్ళు అంత ధైర్యంగా ఉన్నారంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో కుమ్ముక్కైనట్టే కదా. కాబట్టి అది అందరు ప్రజలు గమనిస్తున్నారు.
ఆ ధైర్యంగా ఉన్నారంటారా బీఆర్ఎస్ వాళ్ళు? ఒకవేళ నిజంగా ధైర్యంగా ఉంటే ఎందుకు వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు?
అంటే పెట్టేటోళ్ళు ఉంటే ఇదివరకే పెడుతున్నారు కదా, ఎందుకు పెట్టలేరు అంటే వీళ్ళు మాట్లాడుకున్నారు కాబట్టి ధైర్యంగా ఉన్నట్టు ప్రజలు గమనిస్తున్నారు, కనపడుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము ఒకవేళ మాటలు కనుక మాట్లాడుకొని ఒప్పందాలు జరగకపోతే మేము అధికారంలోకి వచ్చిన ఒక నెలలనే వాళ్ళని అందరినీ జైళ్ళలో పెడతామన్నారు కదా. ఇప్పటిదాకా పెట్టకపోతే ప్రజలకు అనుమానం వస్తుంది కదా, ప్రజలందరూ కూడా మీడియాలో చూస్తున్నారు కదా ఏం జరుగుతుందో. కాబట్టి రేవంత్ రెడ్డికి ఆ వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం లేకనే ఇట్లా మాట్లాడుతారు.
అంటే జస్ట్ అంత సైడ్కి ఒక ట్రాక్ లాగా సైడ్ చేస్తున్నారు అంతేనా?
అది క్లియర్గా కనపడుతుంది, గమనిస్తున్నారు. కాబట్టి దీన్ని సిబిఐకి విచారణకి ఇస్తే నిజాలు బయటపడతాయి, ఎక్కడ లోపాలు జరిగినాయి, ఎవరి మీద చర్యలు ఉండాలి, ఎవరు జైల్లో ఉండాలన్నో తేలుస్తారు. కాబట్టి ఈ కేసును సిబిఐ విచారణకి వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తాం.
Okay, right right thank you అండి, thank you so much. So ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep watching Swecha T V. This is signing off Durga Bhavani.